నమస్తే, నేను మీ రాజు. T6 updates చూద్దాం. గుండాల మండలంలో విద్యుత్ సిబ్బంది నిర్లక్ష్యానికి త్రుటిలో ప్రాణాపాయం నుండి తప్పించుకున్నాడు ఓ సామాన్యుడు. కరెంటు ఉండగానే ఓ ప్రైవేటు వ్యక్తిని స్తంభం ఎక్కించారు స్థానిక లైన్మెన్ సిబ్బంది. దీంతో షాక్కు గురై స్పృహ తప్పి పడిపోగా వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. దీంతో ఆగ్రహించిన గ్రామస్తులు, కుటుంబ సభ్యులు సబ్స్టేషన్ను ముట్టడించి తాళాలు వేశారు. అక్కడికి చేరుకున్న ఏడి బాలుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు గ్రామస్తులు. ఈ విషయం తెలుసుకున్న ఆలేరు MLA బీర్ల ఐలయ్య విద్యుత్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసి ఏడీతో ఫోన్లో మాట్లాడారు. నిర్లక్ష్యం వహించిన సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని ఏడీ బాలుని ఆదేశించారు. ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా అంటూ గట్టిగానే మందలించారు MLA Beerla.
Sir.
మాట వినండి, ఇప్పుడు వాళ్ళకి ఏం కావాలి? గుడ్డోని కావాలి, రెండు కళ్ళు. వాడిని అనవసరంగా ఎక్కించారు, ఎల్సీ తీసుకోలేదు, వానికి ఏం న్యాయం చేస్తారు?
అవును సార్, అవును.
గతంలో ఒక ప్రాణం పోయింది, ఇప్పుడు ప్రాణం పోతే ఎట్లుండే అనేది వాళ్ళు పబ్లిక్ అడుగుతున్నారు. దానికి మనమేం సమాధానం చెప్తాం, దానికి సమాధానం చెప్పండి. కానీ ఇప్పుడు మీరు గవర్నమెంట్ పరంగా వర్క్ చేసారు, మీరు
ఇదంతా ఎందుకు సబ్జెక్ట్?
అవును సార్.
యాక్టివ్ పని చేస్తున్నారు రెడ్డి గారు, మిమ్మల్ని కాదనట్లేదు. కానీ ఇప్పుడు ఏం మిస్టేక్ జరిగింది, దానికి ఎట్లా మనం రెక్టిఫై చేసుకోవాలి, ఆ పబ్లిక్ ఏం సమాధానం చెప్పాలి, పబ్లిక్ ఏం కోరుకుంటారు, వాళ్ళు న్యాయం కోరుకుంటారు.
Thank you sir. సార్, నేను ఒక్కసారి సార్.
సరే బతికుండు కాబట్టి ఇవాళ నువ్వు నేను మాట్లాడగలుగుతున్నాము, ఆడేమైనా చనిపోతే ఎవరు బాధ్యత వహించేదని వాళ్ళు పబ్లిక్ అడుగుతున్నప్పుడు దానికి మనం సమాధానం చెప్పాలి.
ఓకే సార్. సార్,
ఎవరు మిస్టేక్ అయింది, ఎందుకు మిస్టేక్ అయింది,
నేను ఒక్కసారి ఎంక్వైరీ చేసేసి తగు చర్య తీసుకుంటాను సార్. వీళ్ళని పంపించిన తర్వాత అదే సార్.
అది చెప్పండి. ఎందుకంటే ఇలా రెడ్డి గారు ప్రాణం మంచిగా ఉంది కాబట్టి నువ్వు బాగున్నావు, నేను బాగున్నావు, సేఫ్ ఉన్నావు.
అవును అవును సార్,
ఇలా ప్రభుత్వానికి బదనం లేదు. కాకపోతే లూజ్ లైన్ల కోసం మనం మాట్లాడదాం, బడ్జెట్ కోసం మాట్లాడదాం. కానీ పబ్లిక్ అక్కడ పబ్లిక్ ఏం సమాధానం చెప్పండి.
తప్పకుండా సార్.
ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. ఎవరైనా ఇక్కడ ఎల్సీ తీసుకున్నారా, తీసుకోలేదా, ఎందుకు అట్లా పని చేయించారు, ఆ తప్పు ఎవరి మీద జరిగిందో దాన్ని యాక్షన్ తీసుకుంటాను. వాళ్ళకి మాట ఇవ్వండి public,
Okay sir, okay sir, అలాగే సార్, అలాగే సార్.
వాళ్ళకి మాట ఇవ్వండి. ఎందుకంటే ఇది ప్రాణాలతో చెలగాటం కదా. మన ఎల్సీ తీసుకున్నారా, ఎందుకు ఇబ్బంది అయింది, గతంలో ఒకటి అయింది కాబట్టి మన పబ్లిక్ తిరగబడుతున్నారు.
అవును సార్, అవును సార్, చాలా జాగ్రత్త చేసిన పని.
వాళ్ళ అడుగులో న్యాయం ఉంది.
న్యాయం ఉంది సార్, 100% సార్.
మీరు అది మీరు పబ్లిక్ చెప్పండి.
సార్, నేను వాళ్ళకు న్యాయం చేస్తాను సార్, నేను వాళ్ళకు మాట్లాడి చెప్తాను.
వాళ్ళ కుటుంబాన్ని ఎమ్మెల్యే గారు.
గాయపడ్డ వ్యక్తికి న్యాయం చేయాలని జరిగిన ధర్నాలో అఖిలపక్షాల నాయకులు ఎండి ఖలీల్, ఎం రాజు, భాస్కర్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.